అక్టోబర్ 3వ తేదీ గురువారం నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది అశ్విని మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ సమయంలో దుర్గాదేవిని 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ఇలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం శారదీయ నవరాత్రులలో ఈసారి అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. అందులో ఒకటి బుధాదిత్య యోగం, రెండవది ఇంద్రయోగం, మూడవది లక్ష్మీనారాయణ యోగం. తులారాశిలో బుధుడు శుక్రుడు కలయిక వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. మరోవైపు కన్యారాశిలో సూర్యుడు బుధుడి కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడనుంది. మరోవైపు శనిగ్రహం శతభిష నక్షత్రంలో ప్రవేశించనున్నాడు. ఈ శుభయోగాల కారణంగా కొన్ని రాశుల వారికి స్వర్ణయుగం రానుంది. ఈ సందర్భంగా అరుదైన యోగాల వల్ల ఏ రాశుల వారు ప్రయోజనాలు పొందనున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు శారదీయ నవరాత్రుల వేళ శుభ ఫలితాలను పొందనున్నారు. కెరీర్ పరంగా ఈ కాలంలో పురోగతి సాధిస్తారు. మీరు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆస్తికి సంబంధించిన వాటిలో పెట్టుబడి పెట్టడం వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. దుర్గామాత అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వృషభ రాశి. నవరాత్రుల వేళ ఏర్పడే శుభయోగాల కారణంగా ఈ రాశి వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, దుర్గామాత ప్రత్యేక అనుగ్రహం కూడా లభించనుంది. ఈ కారణంగా మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగులు కార్యాలయాల్లో మంచి ఫలితాలను పొందొచ్చు. కొత్త ఉద్యోగానికి సంబంధించి మంచి ఆఫర్ కూడా రావచ్చు.
కర్కాటక రాశి. ఈ రాశివారు నవరాత్రుల వేళ సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ 9 రోజుల పాటు దుర్గాదేవిని పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. దుర్గమ్మ అనుగ్రహంతో మీకు కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందవచ్చు. మీరు కొత్త ఆదాయ వనరులను పొందుతారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశివారు శారదీయ నవరాత్రుల వేళ దుర్గాదేవి ప్రత్యేక ఆశీస్సులను పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు నెరవేరవచ్చును. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సులభంగా విజయం సాధిస్తారు. మీరు చేసే పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఈ 9 రోజుల పాటు దుర్గాదేవిని పూజించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీరు కొన్ని ఊహించని మార్పులను చూస్తారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. వ్యాపారులకు బంధువుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి శారదీయ నవరాత్రుల వేళ మంచి ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఈ కాలంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు కొత్త ప్రేమ ప్రతిపాదనలు రావచ్చు. ఈ కాలంలో మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే మీ ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి శారదీయ నవరాత్రుల వేళ అద్భుత ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం కూడా ఉన్నది. మీరు ఆస్తి సంబంధిత పనుల్లో మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మీ వైవాహిక జీవితంలో నెలకొన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి.